అదే చిన్నగా సింపుల్ కదా.
అందరు కూర్చునండి.
ఇక్కడే అందరూ గుర్తుపెట్టుకోండి, ఎలక్ట్రీషియన్లు కానీ, వాటర్ మ్యాన్లు కానీ, క్లాప్ మిత్రాలు కానీ, గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బంది ముందు గుర్తుపెట్టుకోవాల్సింది మీరు కరెక్ట్గా పనిచేయాలా. కరెక్ట్గా పని చేసిన తర్వాతనే మీకు రావాల్సిన దాని గురించి మీరు పోరాడాలి. అంటే అందరూ కలిసికట్టుగానే పోరాడాలి. ఎప్పుడు పని చేసినప్పుడే. ఒక్కొక్క పోరాడితే పనులు జరగవు. సో మరొకసారి మీకు అందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్మిక దినోత్సవ సందర్భంగా
అక్కడ పో,
మనము గతంలో క్లాప్ మిత్ర గ్రామ పంచాయతీ సిబ్బందితో కేక్ కోపించాము.
ఏమి వద్దులే, ఏం కాదు.
కూర్చోపో, కూర్చేటప్పుడు కూర్చో.
ఈరోజు వాటర్ మ్యాన్లు, ఎలక్ట్రీషియన్లతో కేక్ కటింగ్
అట్లా కాదు, ఆ, మీరిద్దరు రండి. నారాజ్
అందరూ అటుకెళ్ళి కెమెరాకి వెళ్ళి చూడండి.
లేదు, మీరు మీరే తినాల్సింది.
ఇంత పెద్ద కోయకూడదు, ఇంత చిన్న కోయాల. చిన్న చిన్న కోసి తినేసి మళ్ళీ కట్ చేసి తీసుకోవాలి. చిన్న కోయాల.
మీరు కూడా రండి అమ్మా, ఒక ఐదు ఆరు మంది రండి.
రండి, మీరు కోసిన వాళ్ళు పక్కకు పోండి, మళ్ళీ వాళ్ళు వస్తారు.
నెక్స్ట్ ఇయర్ దాదాపు ఇక్కడ ఉన్న సారులకు.